అందరికీ నమస్తే అండి. బర్డ్ ఫ్లూ ఈ పేరు, ఈ పదం మనం ఎప్పటి నుంచో వింటున్నాం. కానీ బర్డ్ ఫ్లూ కారణంగా ఒక పాప చనిపోవడం, అంటే మనుషులకు కూడా బర్డ్ ఫ్లూ రావడం, ఆ బర్డ్ ఫ్లూ కారణంగా పాప చనిపోవడం అనేది ఇప్పుడు యావత్ లోకాన్ని, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలని కలవరపెడుతున్న అంశం. బర్డ్ ఫ్లూ ద్వారా చనిపోయిన మనుషులు ఇప్పుడు వరకు లేరు. కానీ ఫస్ట్ టైం గుంటూరు జిల్లా నరసరావుపేటలో ఆ ఘటన జరిగింది. సో దీనికి మూలాల్లోకి వెళ్తే చాలా ఆసక్తికరంగా జరిగింది. అసలు ఎందుకు వచ్చింది బర్డ్ ఫ్లూ? సాధారణంగా బర్డ్ ఫ్లూ అనేది కోళ్ళకు వస్తుంది, ఎక్కువగా శీతాకాలంలో వస్తుంది. ఆ వైరస్ వ్యాప్తి చెందుతుంది. కోళ్ళు ఒక 2-3 నెలల పాటు కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి, చనిపోతాయి అనే మనకు ప్రతి సంవత్సరం మనం చదువుకున్నాం, పేపర్లో అదే చదువుతుంటాం, బర్డ్ ఫ్లూ వచ్చింది, బర్డ్ ఫ్లూ వచ్చిందని. కానీ ఫస్ట్ టైం ఒక పాపకు రావడం, ఆ పాప హాస్పిటల్కి వెళ్ళడం, హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవడం, ట్రీట్మెంట్ మధ్యలో చనిపోవడం, ఆ నమూనాలు ఢిల్లీకి పూణేకి పంపించడం, ఆ తర్వాత బర్డ్ ఫ్లూ అని నిర్ధారించడం, అవన్నీ జరిగాయి. సో ఓవరాల్గా ఇష్యూలో ఏం జరిగిందంటే, గుంటూరు జిల్లా నరసరావుపేటలో ఒక కుటుంబం, 2 సంవత్సరాల పాప, అంటే పేర్లు చెప్పకూడదులే, కొంచెం ఇబ్బందికరంగా ఉన్నారు, వాళ్ళ పేర్లు ఎందుకు చెప్పి మనం బయటపెట్టడం, కానీ 2 సంవత్సరాల పాప. సో వాళ్ళు ఫిబ్రవరి 26వ తేదీన ఇంటికి చికెన్ తీసుకొచ్చుకున్నారు. ఫిబ్రవరి 26, 2025న ఇంటికి చికెన్ తీసుకొచ్చారు. అప్పటికే బర్డ్ ఫ్లూ ఎక్కువగా ఉంది కాబట్టి చికెన్ మానేశారంట. అక్కడికి 3 నెలల ముందు నుంచి నవంబరు, డిసెంబరు, జనవరిలో చికెన్ మానేశారంట. సర్లే చాలా కాలం అయింది కదా చికెన్ తిని, బర్డ్ ఫ్లూ తగ్గుతుంది కదా, ఇప్పుడు బర్డ్ ఫ్లూ లేదు కదా అని చెప్పి ఫిబ్రవరి 26న తీసుకొచ్చి అక్కడ ఉంచి వాళ్ళ మదర్ ఏది పల్లెంలో చికెన్ ముక్కలు ఉంచి దాన్ని కోయాలని కత్తిపేట తీసుకొద్దామని లోపలికి వెళ్తే ఆ పాప 2 సంవత్సరాల పాప ఆడుకుంటూ ఆడుకుంటూ చికెన్ ముక్క ఒకటి తీసుకొచ్చి నోట్లో పెట్టుకుంది. తను ముక్కని, చికెన్ ముక్కని, పచ్చి చికెన్ ముక్కని మార్కెట్ నుంచి అప్పుడే తీసుకొచ్చిన చికెన్ ముక్కని తీసుకొని ఆ పాప నోట్లో పెట్టుకుంది. అందులో మేబీ కొంత ముక్క లోపలికి వెళ్ళే ఉంటుంది. ఆ తర్వాత తల్లి మిగిలింది చూసి ఏంటి నోట్లో ఉందని చూసి ఆ చికెన్ ముక్క ఉండటంతో తీసి బయట పెట్టేసింది. అప్పటికి అంటే ఏం అవ్వదలే, పచ్చిదే కదా, అప్పుడే బయటకు తీసాం కదా అనుకున్నారు. కానీ ఫిబ్రవరి 28 అంటే అక్కడికి 2 రోజుల తర్వాత ఆ పాపకి విపరీతమైన జ్వరం వచ్చింది. విపరీతమైన జలుబు, నాన్ స్టాప్గా ముక్కు నుంచి కారుతూనే ఉంది. మరోవైపు విరేచనాలు, ఇవన్నీ ఉండటంతో ఏదో తేడాగా ఉందని చెప్పి ఆ పాపని హాస్పిటల్కి తీసుకువెళ్ళారు. హాస్పిటల్లో ఒక 3 రోజులు ట్రీట్ చేసినప్పటికీ తగ్గట్లేదు. ముక్కు నుంచి స్వాబ్ తగ్గట్లేదు, జలుబు తగ్గట్లేదు, జ్వరం తగ్గట్లేదు, విరోచనాలు తగ్గట్లేదు, మూర్ఛ వస్తుంది, ఫిట్స్ లాగా వస్తుంది. సో ఇదేదో సీరియస్గా అయ్యేలా ఉంది అని చెప్పి మార్చి 4వ తేదీన ఆ పాపని మంగళగిరిలోని ఎయిమ్స్కి తీసుకువెళ్ళారు. సో మంగళగిరిలోని ఎయిమ్స్లో ఆ పాపను ట్రీట్మెంట్ చేస్తూ చేస్తూ అప్పటికి తగ్గట్లేదు, నయం అవ్వట్లేదు అని చెప్పి తగ్గుతున్నట్టే తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది. మార్చి 7వ తేదీన ఆ పాప నుంచి నమూనాలు సేకరించారు. అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం, ఏమైనా బర్డ్ ఫ్లూ ఏమైనా ఉందా, ఆ లక్షణాలే కనిపిస్తున్నాయని చెప్పి ఆ పాప ముక్కు నుంచి స్వాబ్ నుంచి నమూనాలు, గొంతు నుంచి నమూనాలు సేకరించి ఢిల్లీ అండ్ పూణే ల్యాబ్స్కు పంపించారు. అలా తీసుకొచ్చిన తర్వాత ఇన్ఫ్లుయెంజా పాజిటివ్ అని తేలిందంట. VRDL పరీక్షలో ఇన్ఫ్లుయెంజా పాజిటివ్ అని తేలింది. ఆ తర్వాత 15వ తేదీని మరోసారి శాంపిల్ని తీసుకొని ఢిల్లీకి పంపించారు. ఆ పాపకు నయం అవ్వట్లేదు, ఏదో ఉంది అని చెప్పి, ఇన్ఫ్లుయెంజా అయితే దానికి తగ్గట్టు మందులు ఇస్తున్నాం అయినా తగ్గట్లేదు కదని చెప్పి మార్చి 15వ తేదీన మళ్ళీ శాంపిల్ తీసుకొని ఢిల్లీకి పంపించారు. ఈలోగా మార్చి 16వ తేదీన ఆ పాప చనిపోయింది. దీంతో మొత్తం దేశవ్యాప్తంగా ఈ వైద్య విభాగం మొత్తం అలర్ట్ అయింది. గవర్నమెంట్ కూడా అలర్ట్ అయింది. అసలు ఏం జరిగింది, ఎలా చనిపోయింది, పూర్తి స్థాయి ఆధారాలతో రండి, పూర్తి స్థాయి ల్యాబ్ రిపోర్ట్స్తో రండి అని చెప్పి ప్రభుత్వం ఆదేశించడంతో మార్చి 24వ తేదీన స్వాబ్ నమూనాలను పూణేలోని National Institute of Virology and Virus పరిశోధన సంస్థకు పంపించగా అక్కడ H5N1 virus అని తేల్చారు. సో మార్చి 15వ తేదీన అంటే ఆ అమ్మాయి చనిపోవడానికి ఒక రోజు ముందు ఆ నమూనాలు సేకరించి పూణేలోని ల్యాబ్కు పంపిస్తే పూణేలో మార్చి 24వ తేదీన వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. ఎస్, ఇది బర్డ్ ఫ్లూకి సంబంధించిన వైరస్ ఆ అమ్మాయిలో ఉంది, అందుకే చనిపోయింది అని. సో అట్లా అంటే ఒక పచ్చి చికెన్ ముక్క ఒక చిన్నపాటి నిర్లక్ష్యం కారణంగా ఏ తల్లిదండ్రులు కూడా కావాలని పచ్చి మాంసం పెట్టరు. ఇక్కడ కూడా ఆ అమ్మాయి 2 సంవత్సరాల పాప, ఆ పాపకి ఏం తెలుసు, ఏదో ఎదురుగా చికెన్ ఉంది, ఆ 2 సంవత్సరాలు తెలిసి తెలియని వయసు, పూర్తిగా తెలియని వయసు. సో ఎదురుగా చికెన్ ఉండేసరికి ముక్క తీసుకొని నోట్లో పెట్టుకుందనమాట. సో అంత డేంజర్ బర్డ్ ఫ్లూ వైరస్. అంతగా అంటే ఎంత అప్రమత్తంగా ఉండాలో చూసుకోండి. సాధారణంగా మాంసాన్ని ఉడికించి తింటే ఏం అవ్వదు. ఈవెన్ ఆ కోడికి బర్డ్ ఫ్లూ ఉన్నా మనం దాన్ని ఉడికించి తింటే పూర్తి స్థాయిలో మనం రెగ్యులర్గా ఉడికిస్తాం కదా, మరీ మనం చైనా లాగానో ఏ ఇతర దేశాల్లాగానో హాఫ్ బాయిల్ చేయంగా చికెను. కూరగాయలు హాఫ్ బాయిల్ చేసి తింటాం కానీ చికెన్ నాన్ వెజ్ మనం ఎప్పుడూ హాఫ్ బాయిల్ చేయకూడదు అట్లా. సో ఆ చికెన్ని పూర్తి స్థాయిలో ఉడికించే వాళ్ళు తింటారు. అలా తిన్న వాళ్ళకి ఏమవలా, అదే కోడి మాంసాన్ని వాళ్ళు ఉడికించి తిన్నారు కుటుంబ సభ్యులు అందరూ ఆ 26వ తేదీనే, వాళ్ళకేం అవలా. కానీ పచ్చి మొక్క తిన్న ఈ పాప మాత్రం ఇంత దారుణ అవస్థలో చనిపోయిందనమాట. సో ఈ విషయంలో మొత్తం జరిగింది అది. కాబట్టి బర్డ్ ఫ్లూ ఉన్నా పర్వాలేదు, కోళ్ళకి పచ్చి మాంసం జోలికి వెళ్ళొద్దు, హాఫ్ బాయిల్ జోలికి కూడా వెళ్ళొద్దు. ఇదే కాదు, ఏ మాంసమైనా సరే డేంజరే. ఎందుకు మనం చిన్నప్పుడు చదువుకోలేదా బద్ది పురుగులు వస్తాయి అని? హాఫ్ బాయిల్ మాంసం తినడం వలన, ఉడికి ఉడకని మాంసం తినడం వలన పొట్టలో బద్ది పురుగులు పెరుగుతాయని ఎంతమంది చదువుకున్నాం? సో చిన్నప్పుడు అదేదో ఆ బొమ్మ కూడా డేంజర్ డేంజర్ బొమ్మగా ఉండేది, 8thలోనో 9thలోనో జీవశాస్త్రంలో వచ్చింది అది ఆ పాఠం. సో అందుకని హాఫ్ బాయిల్ జోలికి వెళ్ళకూడదు. తెలిసి తెలియని వయసులో ఆ పాప ఆ కుటుంబ నిర్లక్ష్యం కారణంగా అలా జరిగిందనమాట. సో ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది ఇప్పుడు. Thank you.